ఈ వీడియోలో భారతదేశంలోని అనేక సంస్థల అధిపతులకు సంబంధించి, అది రాజ్యాంగబద్ధ సంస్థ కావచ్చు, చట్టబద్ధ సంస్థ కావచ్చు, అడ్వైజరీ బోర్డు కావచ్చు, రీసెంట్గా మారినటువంటి వాళ్ళ విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు Do or Die ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన అంశం కోసం కింద కామెంట్ చేయండి. వీడియో బాగుంటే బాగుందనో లేకపోతే లైక్ ద్వారానో మీ యొక్క ఉద్దేశాన్ని తెలియజేయండి. వీలైతే వేరే గ్రూప్లో కూడా షేర్ చేయండి. విషయంలోకి వెళ్దాం. కనిపిస్తుంది ఎయిర్ చీఫ్ మార్షల్గా విఆర్ చౌదరి కొనసాగుతున్నారు. ప్రస్తుతం భారతదేశంలో ఎయిర్ చీఫ్ మార్షల్గా అంటే వైమానిక దళాధిపతిగా విఆర్ చౌదరి కొనసాగుతున్నారు. Chief of the naval staff నావికా దళాధిపతిగా నావికా దళాధిపతిగా ఆర్ హరికుమార్ కొనసాగుతున్నారు. Admiral are Harikumar. VR Chaudhary అయితే వైమానికం, ఆర్ హరికుమార్ అయితే నావికా దళాధిపతి. అంతేకాకుండా జనరల్ మనోజ్ పాండే ప్రధాన ఆర్మీ చీఫ్గా కొనసాగుతున్నారు. సో ఇలా త్రివిధ దళాలకు సంబంధించి ఎయిర్ చీఫ్ మార్షల్ అయితే విఆర్ చౌదరి, అదేవిధంగా ఆర్మీ స్టాఫ్ చీఫ్ అయితే మనోజ్ పాండే, అదేవిధంగా chief of the naval staff అయితే admiral Harikumar. Admiral Harikumar, general Manoj Pande, marshal V R Chaudhari త్రివిధ దళాధిపతులుగా కొనసాగుతున్నారు. సో మరొక అంశం వైపు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చైర్మన్ ఆఫ్ the railway బోర్డుకు సంబంధించి వినయ్ కుమార్ త్రిపాఠి, రైల్వే బోర్డు చైర్మన్గా వినయ్ కుమార్ త్రిపాఠి కొనసాగుతున్నారు. ప్రస్తుతం భారత సొలిసిటర్ జనరల్గా తుషార్ మెహతా కొనసాగుతున్నారు. సొలిసిటర్ జనరల్గా తుషార్ మెహతా, అటార్నీ జనరల్ అయితే కేకే వేణుగోపాల్. ప్రిన్సిపల్ ఆఫ్ సైంటిఫిక్ అడ్వైజర్గా అజయ్ కే సూద్ కొనసాగుతున్నారు. ఇక అదేవిధంగా చీఫ్ ఎకానమిక్ సంబంధించి అనంత్ నాగేశ్వరన్, చీఫ్ ఎకానమిక్ అడ్వైజర్గా అనంత్ నాగేశ్వరన్ కొనసాగుతున్నారు. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్గా ప్రస్తుతం అరుణ్ మిశ్రా, అదేవిధంగా National Commission for Minorities Sardar Iqbal Singh Lalpura, అదేవిధంగా National Commission for Schedule Caste Vijay Sampla, అదేవిధంగా National Commission for Scheduled Tribes Harsha Chauhan, అదేవిధంగా Chairman of the National Commission for Backward Classes Bhagwan Lal Sahni కొనసాగుతున్నారు. ప్రస్తుత లోక్సభ సెక్రటరీ జనరల్గా ఉత్పల్ కుమార్ సింగ్, ప్రస్తుత రాజ్యసభ సెక్రటరీ జనరల్గా ప్రమోద్ చంద్ర మోడీ. రీసెంట్గా రాష్ట్రపతి ఎన్నికల్ని నిర్వహించింది మన ప్రమోద్ చంద్ర మోడీనే. ఇక అదేవిధంగా Secretary General of Supreme Court of India Virendra Kumar Bansal, Chairperson of the Railway Board Vinay Kumar, ప్రస్తుత ప్రెసిడెంట్గా ద్రౌపది ముర్ము, ఎన్నికలు రాజ్యసభ సెక్రటరీ జనరల్ కండక్ట్ చేసిండు. ఇక వైస్ ప్రెసిడెంట్గా జగదీప్ ధన్ఖడ్.
ఈ ఎలక్షన్ని కండక్ట్ చేసిందేమో లోక్సభ secretary general Utpal Kumar Singh. Rajya Sabha secretary general ఏమో ప్రమోద్ చంద్ర మోడీ రాష్ట్రపతి ఎన్నికలు కండక్ట్ చేస్తే, ఉపరాష్ట్రపతి ఎన్నికలు మాత్రం లోక్సభ సెక్రటరీ జనరల్ ఉత్పల్ కుమార్ సింగ్ కండక్ట్ చేసిండు. ఇక ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలిసిన విషయమే. ఇక చీఫ్ జస్టిస్ కూడా ఎన్వి రమణ తెలిసిన విషయమే. ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నుంచి కొనసాగుతున్నారు. Speaker of the Lok Sabha Om Prakash Birla కొనసాగుతున్నారు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా రాజీవ్ కుమార్ కొనసాగుతున్నారు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా రాజీవ్ కుమార్ కొనసాగుతున్నారు. ఇక కాక్కు సంబంధించి గిరీష్ చంద్ర ముర్ము గిరీష్ చంద్ర ముర్ము కొనసాగుతున్నారు రెండు వేల ఇరవై ఆగస్టు నుంచి. ఇక chairperson of the Union Public Service కమిషన్కు సంబంధించి మనోజ్ సోని కొనసాగుతున్నారు. యూపీఎస్సి చైర్పర్సన్గా మనోజ్ సోని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఐదు రీసెంట్గా ఎన్నిక కావడం జరిగింది. ఇక అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియాగా కేకే వేణుగోపాల్ కొనసాగుతున్నారు. బ్యాక్వర్డ్ క్లాసెస్ చైర్మన్ భగవాన్ లాల్ సైని అని చెప్పినాం. ఇక chairperson of the National Women Commission Rekha Sharma కొనసాగుతున్నారు. ఇక chairperson of the National Commission for Protection of Child Rights సంబంధించి ప్రియాంక కానుంగో ప్రియాంక్ కానుంగో కొనసాగుతున్నారు. ఇక సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చైర్పర్సన్గా ఎల్ నరసింహారెడ్డి కొనసాగుతున్నారు. ఇక సెంట్రల్ విజిలెన్స్ కమిషన్గా సురేష్ ఎన్ పాటిల్, అదేవిధంగా సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్కు యశ్వర్ధన్ యశ్వర్ధన్ కుమార్ సిన్హా కొనసాగుతున్నారు. ఇక భారత అటామిక్ ఎనర్జీ కమిషన్కు కమలేష్ నికంత్ వ్యాస్ కొనసాగుతున్నారు. Secretary of the Department of Space S Somanathan కొనసాగుతున్నారు. ఇక యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్కు నల్గొండ జిల్లాకు సంబంధించిన ఎం జగదీష్ కుమార్ కొనసాగుతున్నారు. అదేవిధంగా Competition Commission of India Ashok Kumar Gupta, పరిశ్రమల మధ్య కాంపిటీషన్ పెంచడం కోసం ఉండేటటువంటి సంస్థ. ఇక అదేవిధంగా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ జగదీష్ కుమార్ అని చెప్పినాం. ఇక Competition Commission of India Ashok Kumar Gupta అని చెప్తున్నాం. సెంట్రల్ వాటర్ కమిషన్ బోర్డ్ చైర్పర్సన్గా నరేంద్ర కుమార్ కొనసాగుతున్నారు. ఇక Directorate of the Space Application Centre Nilesh M Desai Nilesh M Desai కొనసాగుతున్నారు. Chairperson of the National Forest Commission B N Kirpal కొనసాగుతున్నారు బిఎన్ కిర్పాల్ కొనసాగుతున్నారు. ప్రస్తుత ఆర్బీఐ గవర్నర్గా శక్తికాంత్ దాస్ కొనసాగుతున్నారు. ఇక Madhabi Puri Buch Madhabi Puri Buch Security and Exchange Board of the ఇండియాకు చైర్పర్సన్గా కొనసాగుతున్నారు. ఇక Debashish Panda Insurance Regulation and Development అథారిటీకి సంబంధించి రీసెంట్గా మారిర్రు దెబాశిష్ పాండా. ఇక అదేవిధంగా Chairperson of the Seventh Pay Commission Ashok Kumar Mathur, Seventh Pay Commission సెంట్రల్కు సంబంధించి అశోక్ కుమార్ మాథూర్ కొనసాగుతున్నారు. Chairperson of chairperson of small ఇండస్ట్రీకి Shiva Subramanian Raman, chairperson of స్మాల్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ బ్యాంక్ ఏదైతే సిడ్బి ఉందో దానికి సంబంధించి. ఇక నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా అజిత్ దోవల్, అదేవిధంగా నేషనల్ క్యాబినెట్ సెక్రటరీగా రాజీవ్ గౌబా, అదేవిధంగా principal secretary to the prime మినిస్టర్కు సంబంధించి Pramod Kumar Mishra, principal secretary of the prime minister Pramod Kumar Mishra కొనసాగుతున్నారు. హోమ్ సెక్రటరీగా అజయ్ కుమార్ భల్లా కొనసాగుతున్నారు హోమ్ సెక్రటరీకి సంబంధించి. ఇక ఫైనాన్స్ సెక్రటరీగా టీవీ సోమనాథన్ కొనసాగుతున్నారు, టీవీ సోమనాథన్ ఫైనాన్స్ సెక్రటరీగా. ఇక డిఫెన్స్ సెక్రటరీగా అజయ్ కుమార్ కొనసాగుతున్నారు, డిఫెన్స్ సెక్రటరీగా అజయ్ కుమార్ కొనసాగుతున్నారు. అదేవిధంగా లాస్ట్ వన్ ఫారెన్ సెక్రటరీ
ఫారెన్ సెక్రటరీగా వినయ్ కుమార్ కొనసాగుతున్నారు. ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి latest update. మా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వేరే గ్రూప్లో షేర్ చేయండి. ఇవాళ సబ్ ఇన్స్పెక్టర్ ప్రిలిమినరీ ఎగ్జామ్ రాసే వాళ్ళందరూ కూడా ఆల్ the best, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. షార్ట్ అండ్ స్వీట్గా తక్కువ టైంలో అన్ని ఇంపార్టెంట్ హెడ్ ఆఫీస్కు సంబంధించినటువంటి సమాచారం. Thank you అండి. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలిసే ప్రయత్నిద్దాం. Thank you, thank you so much.
failure hard work hundred percentage మీరు కష్టపడండి, మీకు ఫెయిల్యూర్ అనేది రాదు. ఏ అంశమైనా కావచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు వెనుదిరిగి ఆలోచించే ప్రసక్తి చేయకండి. డెఫినెట్లీ ఏదో రోజు మీరు పడేటటువంటి శ్రమకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. Keep watching Do or Die channel. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.